ఏమన్నా ఎక్కడ ఇక్కడ బస్సులు పార్కింగ్ చూడండి. అన్నదానం టెస్ట్కి
రామ్మూర్తి అంటే నలభై వస్తువులు అన్నదాన రూపాయలు విరాళం ఇచ్చారు. అశోక్ రెడ్డి నలభై రూపాయల వస్తువులు అన్నదాన ట్రస్ట్ రూపాయలు విరాళం ఇచ్చారు.
బి రామకృష్ణ నాలుగు రెండు వందల రూపాయలు అన్నదానం విరాళం ఇచ్చారు. వారు వారి కుటుంబానికి మంచి కోరుకుంటున్నాం.
చల్లగా ఉంది బా అన్నదానం. ఇంకా అట్లే పోలు నువ్వు ఆడికి పో లాస్ట్ చెప్పులేదు. ఆడ ఆడ పెడతారు తట్లు ఆడున్నాయా అన్నదానం?
జె వెంకటనాయుడు దుబ్బులూరు వస్తువులు అన్నదాన ట్రస్ట్ నూరు రూపాయలు విరాళంగా ఇచ్చారు. జె వెంకటనాయుడు మా భక్తాలు ఏంటంటే అన్న కమిటీ సభ్యులు మొత్తం వచ్చారు, కూర్చునేసారు. లోపల మాత్రం వాళ్ళు ఆడ కూర్చున్నారు. లేచి అందరూ పోయి లోపలికి ఇట్లా కమిటీ వాళ్ళంతా వచ్చి ఇక్కడ కౌంటర్లో కూర్చున్నారు. వాళ్ళు భక్తాలంతా వచ్చి అప్ప కూర్చున్నారు. దయచేసి కొంచెం పోయే వాళ్ళు లేపాలన్నా పండి అందరూ పోయి.
ఎడ ఆపకరా.
కె రెడ్డప్ప నాయుడు మరుమ
ఓ ప్లేట్లు ఉన్నాయా? ఉన్నాయిలే.
తిరుమల వాసులు భక్తాలు శ్రీ మల్లికార్జున స్వామి
అన్నదానం అన్నదానం కౌంటర్లు అన్నీ. మెడికల్ కిట్ బాగా చేశారన్నమాట. మల్లేశ్వర స్వామి టెంపుల్ అన్నదానం అనేది స్వచ్ఛమైనది, మనసుతో తినాలి, చాలా బాగుంది.
ఇచ్చారు. వారి వారి కుటుంబానికి మంచి
ఇది మల్లేశ్వరం టెంపుల్కి ఎక్కాలంటే ఎక్కలేము. మొత్తం ఆర్టీసీ బస్సులు అన్నమాట పైకి ఎక్కడానికి. ఫుల్ ఉన్నాయి బస్సులు కూడా. సో స్టాండింగ్ జనాలు కుప్పలు కుప్ప.
వారి కుటుంబానికి మంచి కోరుకుంటున్నాం.
ఏంది ఎక్కుతాండ, ఏంది దిగుతాండ, ఏంది జనాలు. కొండ దర్శనం కుప్పలు కుక్కరు చూడండి, జనాలు బస్సులు ఎట్లా ఎక్కుతున్నారు. అబ్బాబ్బా జనాలు ఎంత ఫుల్గా అయిపోయాయో లేదన్నా. చూడండి రష్గా ఉంది. ఆడ ఎక్కి ఫుల్ బిజీగా ఉంది. లోపలికి వెళ్దామండి, సీట్లు కూడా లేవు. బస్ ఈ బస్సు దగ్గరికి వెళ్దామంటే ఈ బస్సు కూడా ఫుల్ రష్ అయిపోయింది. సో ఇంకో బస్సు వచ్చే వరకు వెయిట్ చేయాలి. మనకి సీట్లు దొరకడం కష్టం.
ఎన్ని ఒక డిపో బస్సులో పిల్లలు
ముప్పై బస్సులు వేసారు పైకి వెళ్ళడా, చాలా జనాలు ఎక్కువ అయిపోయారు కదా యాడ.
వేసారు. మీరు కంట్రోల్ అని చేసేది గీత కంట్రోల్ చేయలేనప్ప. ముస్లిం ముద్దుగా చిన్నపిల్లలు ఉంటారా?
ఇంగిలి ఎర్రపునాయుడు
తక్కువ మనమే.
రూపాయలు అన్నదాన ట్రస్ట్ విరాళంగా ఇచ్చారు. వారి వారి కుటుంబాన్ని మంచిగా కోరుకుంటున్నాం.
నడుచుకుంటా నడిచేది చాలా ఇంపార్టెంట్, మంచిది.
పుల్లారెడ్డి కొంచెం పసుపు కుంకుమ పక్క వచ్చి తొందరగా పంపించా కుప్పేసుకున్నాం.
కొండకి ఎక్కాలా. సో మనం ఇక్కడ బస్సులు లేవు కాబట్టి నడచడమే, కాలినడక
వేరే వెంకటరమణ చిన్నిగారిపల్లి నూరు రూపాయలు అన్నదాన ట్రస్ట్ విరాళంగా ఇచ్చారు. వారి వారి కుటుంబానికి మంచిగా కోరుకుంటున్నాం.
మహేష్ పెద్దవాళ్ళు వస్తారు, అన్నదాన ట్రస్ట్కి ఇరవై కేజీలు బియ్యం విరాళంగా ఇస్తారు. వారికి వారి కుటుంబ సభ్యులు
నడకమంటారు నడచడానికి.
మండలం చేసిన టి నగిరి నూరు రూపాయలు అన్నదాన ట్రస్ట్ విరాళంగా ఇచ్చారు.
కొండపైకి ఆరు చూడు బస్సులు చూడండి, నాలుగు ఆరు బస్సులు దిగుతున్నాయి.
వారి వారి కుటుంబానికి మంచిగా కోరుకుంటున్నాం.
అన్నదాన ట్రస్ట్ నూట పదహారు రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు శ్రీ మల్లికార్జున చల్లగా కాపాడు కోరుకుంటున్నాం. ఎస్ శ్రీనివాసులు నీరుగుడు వాస్తారు, అన్నదాన ట్రస్ట్ నూట ఒక్క రూపాయలు.
అంజనమ్మ ఎల్పి గుంట నూట ఇరవై రూపాయలు అన్నదాన ట్రస్ట్ విరాళం ఇచ్చారు. వారి వారి కుటుంబానికి మంచిగా కోరుకుంటున్నాం.
ఆరు అనసూయమ్మ రాయచోటి వస్తారు, అన్నదాన ట్రస్ట్ నూరు రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు శ్రీ మల్లికార్జున చల్లగా కాపాడు కోరుకుంటున్నాం.
గాలి విపరీతంగా వస్తుంది.
కోటకున్న రూప వరదలపేట ఇచ్చారు.
బొమ్మలు చిన్నప్పుడు భలే కొంటాండి తిరునాళ్ళు.
వారి వారి కుటుంబానికి మంచిగా కోరుకుంటున్నాం.
సో ఇప్పుడు మళ్ళీ ఇది తిరునాళ్ళు మళ్ళీ మనం చూస్తున్నాం.
వారికి వారి కుటుంబ సభ్యులకు శ్రీ మల్లికార్జున చల్లగా కాపాడు కోరుకుంటున్నాం.
ఇది అన్నదానం.
పసుపులేటి రవీంద్ర ఏడుగడ్డపల్లి వాస్తవులు అన్నదాన ట్రస్ట్ రెండు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారు.
గాజులు, మట్టి గాజులు, మామూలు గాజులు, బొమ్మలు,
తిరుమల తిరుమల శెట్టి సురేంద్ర తూంకుంట నూట ఐదు రూపాయలు అన్నదాన ట్రస్ట్ విరాళం ఇచ్చారు. వారి వారి కుటుంబానికి మంచిగా కోరుకుంటున్నాం.
ఆదిలక్ష్మి సింహాసపల్లి వాస్తవులు అన్నదాన ట్రస్ట్ యాభై రూపాయలు విరాళంగా ఇచ్చారు.
వాచెస్,
తిరుమల మల్లయ్య రెండు వందల రూపాయలు అన్నదాన ట్రస్ట్ విరాళం ఇచ్చారు. వారి వారి కుటుంబానికి మంచి జరగాలని కోరుకుంటున్నాం.
ఆర్టీసీ శివయ్య మదనపల్లి వాస్తవులు అన్నదాన ట్రస్ట్ రెండు వందల పదహారు రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు శ్రీ మల్లికార్జున చల్లగా కాపాడు కోరుకుంటున్నారు. కె చంద్రశేఖర్ కృష్ణాపురం వాస్తవులు అన్నదాన ట్రస్ట్ నూరు రూపాయలు విరాళంగా ఇచ్చారు.
మిఠాయి, ఇటు సైడ్ మిఠాయి, అటు సైడ్ మిఠాయి. నేనేలే.
పి చంద్రశేఖర్ వాస్తవులు అన్నదాన ట్రస్ట్ నూరు రూపాయలు విరాళంగా ఇచ్చారు.
డబ్బులు ఇయ్యి. నువ్వు డబ్బులు లేకుండానే ఏమేం కావాలి తీసుకో అంటే ఏం తీసుకుంది?
అప్పుడు ఇప్పుడు ఉచిత చల్ల నీళ్ళు.
ఎండలు భలే ఉన్నాయి పా. ఏం లేదు నా దగ్గర, ఏం లేదు దోస్తు.
ఏడు చూసుకుని పోతున్నావు.
ధర్మం చేయాలంట.
ఫాస్ట్ గా ఛార్జింగ్ ఎక్కడానికి ఉపయోగపడే three in one fast charging cable, lighting cable కేవలం వంద రూపాయలకే ఇస్తున్నామండి. రండి, త్వరపడండి. వందే ఆఫర్, ఆఫర్, ఆఫర్. అన్ని రకాల మొబైల్ ఫోన్లకి ఫాస్ట్ గా ఛార్జింగ్ అయ్యే
పాప
స్టీల్ సామాన్లు, స్టీల్ సామాన్లు వందకి నాలుగు వస్తువులు, నూరు రూపాయలకి నాలుగు వస్తువులు.
దాని దగ్గర ఉంది ఇంకా.